హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరికొన్ని అంగన్వాడీకి సంబంధించిన వార్తలు అయితే చూద్దాం. చూడండి, ఇది గాదే నవ్య ఆదర్శం ఆ గృహిణి అనేది పేపర్లో రావడం జరిగింది, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా నుంచి. సో ఏంటి ఈ వార్త అంటే, రీసెంట్గా అంగన్వాడీలలో సూపర్వైజర్ పోస్టులకి జనవరిలో ఎగ్జామ్స్ అయితే జరిగాయి. సో ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించిన వివరాలు నిన్న అంటే సోమవారం నాడు పెట్టడం జరిగింది. మరి ఏంటి ఈ గాదె నవ్య ఏం సాధించారు అంటే, 2 గవర్నమెంట్ ఉద్యోగాలకి ఎంపికయ్యారంట. ఈమేమి అంటే చదువుతూ ఉన్న మనిషి కాదు, 2 ఉద్యోగాలకి ఎంపిక సాధించడానికి వివాహమై గృహిణిగా ఉంటూ కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. తనకు ఒక పాప బాబు ఉన్నారు. అయినప్పటికీ కూడా గ్రేడ్ 1 సూపర్వైజర్గా ఉద్యోగానికి ఎంపికయ్యారు. అలాగే ఇంకొక పోస్టు సూపరింటెండెంట్ ఉద్యోగాన్ని కూడా సాధించారు. మరి తనైతే తల్లాడలోని సాయి చైతన్య స్కూల్లో చదివారు. అలాగే ఇంటర్ చదివారు, డిగ్రీ ఖమ్మంలో, బీఈడి మధిరలో, ఇలా రకరకాలుగా చదివారు. 2015లో వివాహమైంది. ఆ తర్వాత అయితే ఆమె ఏ విధమైన చదువును కొనసాగించలేదు. కానీ ఇంటి వద్దే ఉంటూ తాను ఈ విధమైనటువంటి పోటీ పరీక్షలకి సిద్ధమై రాసి రాష్ట్రంలోనే మంచి ర్యాంకు, అంటే జోన్లో 9వ ర్యాంకు సాధించారు. అంటే చాలా చిన్న విషయం ఏమి కాదు ఇది, జోన్లో 9వ ర్యాంక్ అనేది. కాబట్టి తనకైతే మనం అప్రిషియేషన్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇది మరి ఇదైతే మరొక వార్త రాయపోల్ నుంచి వచ్చింది. ఇక్కడ ఒక అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలి అని తెలుపుతున్నారు. అంగన్వాడీ టీచర్ పేరు మొహమ్మద్ సుల్తానా ఉమర్. అంగన్వాడీ కేంద్రాలను గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ వార్త కూడా చాలా ముఖ్యమైనది. తీగ లాగితే కదిలిన డొంక, పిల్లల విక్రయాల కేసులో మరో 27 మంది అరెస్టు. చూశారు కదా, ఈ విధంగా అక్రమంగా దత్తతలు లేదా పిల్లల్ని కొనుగోలు చేసినట్లయితే తప్పనిసరిగా చట్టానికి మనమైతే వివరణ చెప్పాల్సి ఉంటుంది. ఇది 18 మంది తల్లిదండ్రులను అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి ఎవరైనా ఇలా పిల్లల్ని కొనుగోలు చేసి ఎవరు పడితే వాళ్ళు ఎవరో ఒకళ్ళు అమ్ముతూ ఉన్నట్లయితే తీసుకున్నారనుకోండి, సో తప్పనిసరిగా మీరైతే మళ్ళీ వాపస్ ఆ పిల్లల్ని ఇచ్చేయడమే కాకుండా చట్టబద్ధమైనటువంటి చర్యలకు కూడా లోబడి ఉండాల్సి వస్తుంది. ఇక్కడ మనకి మలక్పేట ఏరియా నుంచి వచ్చింది ఈ వార్త. పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయని ఒకళ్ళని ఒకళ్ళు మోసం చేసుకుంటూ ఈ విధంగా ఒక నలుగురు ఐదుగురు కూడి మొత్తం కలిపి ఆడపిల్లల అక్రమంగా అమ్మాయిలే కాదు అందరినీ కూడా, అబ్బాయిలు అమ్మాయిలు కూడా అమ్మడం జరుగుతుంది. సోషల్ మీడియా ద్వారా వేరే రాష్ట్రాల వాళ్ళని పరిచయం చేసుకొని మరీ ఈ దందా కొనసాగిస్తున్నారు. సో వీళ్ళందరినీ కూడా అరెస్టు చేశారన్నారు. చట్టబద్ధంగా మాత్రమే శిశువులను దత్తత తీసుకోవాలి, అక్రమంగా కొనుగోలు చేస్తే దానికి అమ్మడం నేరం అనేది తెలియజేశారు. మరి ఇదైతే ఖమ్మం నుంచి వచ్చిన వార్త. బాలల సదనం ఆధునికీకరణ పనులు పూర్తి చేయాలి. చూడండి, ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన ఈ వార్త. కలెక్టర్ గారు అయితే అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. సో చాలా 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 బాగా మార్పులు చేయబోతున్నారు. ఇక్కడైతే బాలల సదనంలో ప్రతి చిన్న విషయాన్ని కూడా, అంటే మొక్కల దగ్గర నుంచి, నేల దగ్గర నుంచి పిల్లలకి, అలాగే ఎక్సర్సైజులు చేయడం కోసం కొన్ని పరికరాలు, జిమ్ కోసం పరికరాలు, అలాగే పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. సో నీడ కూడా బాగా ఉంది. వాటిని అలాగే ఉంచి ఇంకా సీసా గేమ్స్, అలాగే షటిల్ కోర్టు ఇటువంటివన్నీ కూడా అభివృద్ధి చెయ్యాలి అని డిడబ్ల్యూఓ గారితో, అలాగే ఐసిపిఎస్ మేడం తోటి, అలాగే ఇంకా ఇతరులతోటి అధికారులతోటి మీటింగ్ ఏర్పాటు చేశారు. అలాగే మొదటి అంతస్తులోకి వెళ్ళాలంటే ఏ విధంగా సైడు జాగ్రత్తగా ఉండాలి, అలాగే పిల్లల రూములు కూడా ఏ విధంగా డెకరేషన్ చేయాలి, మొత్తం అనమాట ప్రతిదీ కూడా క్షుణ్ణంగా డీటెయిల్డ్గా ఈ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి అయితే మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకు అంటే బాలల సదనము అనేది అనాథ పిల్లల కోసము ఏర్పాటు చేసి ఉన్నటువంటి దీంట్లో చదువుకునే పిల్లలు చాలా మంచి వాతావరణం కల్పించడం కోసం కలెక్టర్ గారు అయితే ఇంకా ఉయ్యాల, జారుడు బండ ఇటువంటివి కూడా ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేశారు.